నాన్న అంటే ఎవరికైనా ఒక ఎమోషన్. తన ప్రేమ మన మీద ఎంత ఉందో చెప్పకుండా చూపించేవాడే నాన్న. ఇప్పుడు కథలోకి వెళ్దాం. తెలంగాణ రాష్ట్రంలో ఓ చిన్న పల్లెటూరి పేరు చింతకుంట. ఆ ఊరిలో పసుపు రంగు గోడలతో చిన్న తోటలో ఓ పాత ఇంట్లో నాన్న వెంకటరామయ్య, కొడుకు ఆకాశ్ ఇద్దరు కలిసి జీవించేవాళ్లు. ఆకాశ్కి అమ్మ చిన్నప్పుడే చనిపోయింది. అప్పట్నుంచి నాన్నే అన్నీ. అమ్మ ప్రేమను పంచాడు, తండ్రిగా అండగా నిలబడ్డాడు. వెంకటరామయ్య నిత్యం పొలంలో కష్టపడేవాడు. తన కొడుక్కి చదువే జవాబు అనే నమ్మకంతో తానేం చదవకపోయినా చదువు విలువ తెలియని మనిషిగా అనిపించకుండా పోరాడేవాడు. నీకు మంచి భవిష్యత్తు కావాలి బాబూ, నీకు చదువే జీవితం అని నిత్యం చెప్పేవాడు. ఆకాశ్ హైదరాబాదులోని ఒక పేరున్న ఇంజనీరింగ్ కాలేజీలో చదివే అవకాశం దక్కించుకున్నాడు. చిన్న చిన్న అప్పులు తీసుకుని పొలం పెట్టి ఆకాశ్ను నగరానికి పంపాడు. మొదట్లో ప్రతి వారం ఫోన్, తర్వాత నెలకోసారి, చివరకు సంవత్సరానికి ఒక్కసారి కూడా కాల్ చేయటం మానేశాడు ఆకాష్. ఒకరోజు ఒక బంగారు రోజు వచ్చింది. ఆకాశ్కి హైదరాబాదులో మంచి సాఫ్ట్వేర్ కంపెనీలో ఉద్యోగం వచ్చింది. మొదటిసారి ఐదు ఏళ్ల తర్వాత ఇంటికి రానున్నాడు. ఆకాశ్ బస్సులోంచి దిగాడు. చెరిగిన జీన్స్, మెరిసే బూట్లు, ఫోన్లో మాట్లాడుతుండగా బాగా మారిపోయిన మనిషిలా కనిపించాడు. రోజులు గడిచాయి. ఒకరోజు వర్షం పడుతుండగా నాన్న చేతిలో కొంత డబ్బు పెట్టి, ఇది నీ కోసం, నా తొలి జీతంతో మన పొలం కొంత తిరిగి తీసుకుందామనుకుంటున్నా అన్నాడు ఆకాష్. వెంకటరామయ్య నవ్వుతూ డబ్బు తీసుకోకుండా అన్నాడు. నాకు నిద్ర బాగా పట్టేది కాదు. కాని నీ పిలుపు కోసం రోజుకో ఉత్తరం తెరిచేవాడిని అని అనగానే ఆకాశ్కి కళ్లలో నీళ్లు వచ్చాయి. వాడు ఎంత దూరంగా వెళ్ళిపోయినా తన ప్రేమలో ఎప్పుడూ మారలేదు నాన్న. తన కోసం నిశ్శబ్దంగా ఎదురుచూసిన మౌన ప్రేమ ఆకాశం లాంటిది. ఆ రోజు రాత్రి తొలిసారి ఆకాశ్ తన నాన్న కాలి దగ్గర కూర్చున్నాడు. చిన్నప్పుడు చేయించుకున్న కథలు గుర్తు చేశాడు. పాత పోస్టు కార్డులు తిరగేసి కన్నీళ్లు పెట్టుకున్నాడు. నాన్న చేతిని పట్టుకుని అన్నాడు, నాన్న, నువ్వు నాకు జీవితం. నీ ప్రేమను చూసి నేనింకా ఎంతటి మనిషిగా మారాలో తెలిసింది. ఇక మిమ్మల్ని ఒంటరిగా ఉండనివ్వను.
ఆ మాటల తర్వాత ఆకాష్ తన ఉద్యోగాన్ని రిమోట్లో మార్చుకుని నాన్నతో ఉండేలా గ్రామంలోనే ఉండిపోయాడు. పాత ఇంటిని కొద్దిగా మోడరన్ చేయించాడు. ప్రతి సాయంత్రం నాన్నతో నిమ్మ చెట్టు కింద కూర్చునేలా చూశాడు. అప్పుడప్పుడు నాన్న పేరు మీద గ్రామ పాఠశాలకు విరాళం ఇవ్వసాగాడు. ముగింపు. ఈ కథలో ప్రేమ పెద్దగా మాటలలో ఉండదు. నాన్న నిశ్శబ్దంగా ప్రేమించాడని, కొడుకు ఆ ప్రేమను ఆలస్యంగా అర్థం చేసుకున్నాడని తెలుస్తుంది. ఒక నాన్న తన కొడుకు భవిష్యత్తు కోసం ఇచ్చిన మౌన ప్రతిజ్ఞకు జ్ఞాపకమే ఈ కథ.
మీకు వీడియో నచ్చితే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి మరియు షేర్ చేయండి.